హాయ్ ఫ్రెండ్స్, భీమవరం అంటేనే ఆక్వా చెరువులు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు పేరు వినగానే మనకు గుర్తొచ్చేటువంటి ఊరు పేరు భీమవరం. దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఆక్వా ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ వెళ్తున్నాయి. ఇక్కడ ఏంటంటే పోతే 3 లక్షలు, వస్తే 10 లక్షలు, ఈ రకంగా ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా ఆక్వాకల్చర్ అంతా కూడా చెరువులు ఈ రకంగానే పడతారన్నమాట. అందుకనే ప్రతి రెండో పంట కూడా ఇక్కడ 90 డేస్లో మనకు భవితవ్యం తేలిపోతుంది. అయితే హిట్టా ఫట్టా అనేది తేలిపోతుంది. అందుకనే భీమవరంలో ఆక్వా చెరువులకి, రొయ్యల చెరువులకి, చేపల చెరువులకి అంత పేరు అన్నమాట. ఇప్పుడు మా ఫ్రెండ్ది ఒకటి చెరువు పడుతున్నారు. ఆ చెరువు ఎలా పడతారు, ఎన్ని కౌంట్లో పడుతున్నారు, ఇక్కడ భాష అంతా కూడా వేరేగా ఉంటుంది. అవి ఏంటో మనం వెళ్ళి చూద్దాం. Let's go. Bhimavaram అనగానే మనకు గుర్తొచ్చేది royyala cheruvulu, చేపల చెరువులు. ఇక్కడ పరిసర ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లోనూ చేపల చెరువులు, royyala cheruvulu మనల్ని అలరారుస్తూ ఉంటాయి, కనువిందు చేస్తూ ఉంటాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆక్వా ఉత్పత్తుల్లో 50% ఆఫ్ the ఉత్పత్తులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తే, అందులో 50% పశ్చిమ గోదావరి జిల్లా పరిసర ప్రాంతాల నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ భీమవరం అంటేనే ఒక ఆక్వా హబ్గా తయారైంది. ఎక్కడ చూసినా కూడా మనకు royyala cheruvulu ప్రతి నిత్యం ఎక్కడో అక్కడ పట్టుబడి సాగుతూనే ఉంటుంది. ఇవాళ మా ఫ్రెండ్ ఒక ఆయన రొయ్యల చెరువులు పట్టుబడి పడుతున్నాడు, సరదాగా రమ్మని నన్ను ఆహ్వానిస్తే వెళ్ళనమాట. చూడండి, ఈ చెరువు 3 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువు అన్నమాట. అయితే మారినటువంటి పరిస్థితుల్లో టెక్నాలజీ కానీ ఆధునిక వ్యవసాయ పద్ధతులు కానీ పండించి ఇక్కడ సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈరోజు పట్టుబడికి సన్నద్ధం అవుతున్నటువంటి పరిస్థితి అన్నమాట. ఆ కౌంట్ ఎంత ఉందో చూసుకుని ప్రతినిత్యం చిన్న పిల్లలను సాకినట్టుగా సాగుతూ ఉంటారు. రాష్ట్రంలో భీమవరం అంత అభివృద్ధి చెందటానికి, ఆర్థికంగా అంత బలోపేతం కావడానికి ఈ ఆక్వా రంగమే కారణం. అందుకనే మీకు ప్రతి వాళ్ళు కూడా, రైతులందరూ కూడా వ్యవసాయం నుంచి, అంటే అగ్రికల్చర్ నుంచి ఆక్వాకల్చర్గా దాదాపుగా మారిపోయి చాలా కాలమైంది. దాదాపుగా 90 దశకం నుంచి కూడా ఆక్వాకల్చర్ ఇక్కడ నీలి విప్లవం రావడం మొదలైనప్పటి నుంచి కూడా భీమవరం పరిసర ప్రాంతాల్లో గ్రామాల యొక్క స్వరూపమే మారిపోయిందని చెప్పవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు చెరువు పట్టుబట్టి పట్టడానికి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి అనుబంధ సంస్థలు భీమవరం పరిసర ప్రాంతాల్లో డెవలప్ అయినాయి. ఎక్కడి నుంచి అంటే హ్యాచరీ దగ్గర నుంచి ఫీడు, సీడు, దానికి సంబంధించినటువంటి నెట్లు, వలలు అన్నీ కూడా.
ఆక్వా సాగుకు అవసరమైనటువంటి అన్ని హంగులు కూడా ఇక్కడ మన పశ్చిమ గోదావరి జిల్లాలో దొరుకుతూ ఉంటాయన్నమాట. అనుబంధ పరిశ్రమలు చాలా డెవలప్ అయినాయి. ఎందుకంటే 90 దశకం నుంచి కూడా ఇక్కడ నీలి విప్లవం రావడం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఇక్కడ భూముల యొక్క స్వరూపం, ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా మారిపోయినాయి. ఎంతంటే ఎక్కడ రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేనటువంటి కార్లు, భవనాలు అన్నీ కూడా భీమవరంలో ఉండటానికి కారణం ఈ ఆక్వా రంగమే కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ జస్ట్ 120 రోజుల్లో రైతు యొక్క భవితవ్యం తేలిపోతుందన్నమాట. అంటే సీడు మొదటి రోజు నుంచి లెక్కేసుకుంటే కనుక 120 రోజుల్లో మొత్తం దాని పట్టుబడి తేలిపోతుంది. ఒకవేళ పంట పోయిందనుకోండి, మళ్ళీ మరో పంట వేస్తారు. అలాగే దాదాపుగా సంవత్సరంలో ఒక పంట పోయినా మరో పంట వస్తుందనేటువంటి ఆశతో ఇక్కడ చేసినటువంటి తప్పిదాలని ఓవర్కమ్ చేసుకుంటూ మళ్ళీ కొత్త పంట వేస్తూ ఉంటారు అన్నమాట. ఓ రకంగా చెప్పాలంటే ఇది ఒక జోదంలాగా ఉంటుందన్నమాట. ఇవాళకి ఈ ఒత్తిడులు అన్నీ కూడా అలవాటు అయిపోయినాయి అన్నమాట. ఇక్కడ రైతులు నిత్యం కొత్త కొత్త పద్ధతులు అవలంబిస్తూ వడిగా రొయ్యలను పట్టుకోవడం ఇక్కడ రైతులకు అలవాటుగా మారింది.
గూడెం అండి, వాళ్ళ మిత్రుడండి, వాళ్ళ వస్తాం అయ్యా. మొత్తం శుభ్రంగా మా కుర్ర ఊతు కుర్రలు శుభ్రంగా లాగి వెళ్ళిపోతాము. రైతుగానే శుభ్రంగా వచ్చిన శుభ్రంగా సూపర్ చేసి వెళ్ళిపోతాం సార్. అయ్యి అదండి, లాగి శుభ్రంగా వచ్చేస్తాం. ఇప్పుడు పట్టుబడి వచ్చాను.
వచ్చారు?
రాత్రి 3ంటికి బయలుదేరామండి అక్కడ. ఇప్పుడు వచ్చేటికి 4ంటికి వచ్చామండి. అయ్
ఏ కౌంట్ తీశారు ఇప్పుడు?
70 కౌంట్ అండి సార్.
పుష్ప సినిమా చూసావా?
చూశానండి,
బాగుందా?
బాగుందండి.
చెప్పు డైలాగులు ఇప్పుడు చెప్పు, మైక్
అయిపోయింది. పుష్ప అండి, పుష్ప నెంబర్ 1 అండి, ఎరగదీసాడండి.
ఒకసారి. పవన్ కళ్యాణ్.
ఈ చెరువు చూశారు కదా, 3 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ చెరువులో దాదాపుగా ఎకరానికి 2 లక్షల పిల్లలు వేశారనమాట. అంటే 6 లక్షల పిల్లలు వేశారు. వేస్తే దాదాపుగా ఒక 100 కౌంట్లో ఒకసారి మిడిల్ క్యాచ్ పెట్టారు. అంటే రైతుకి కొంత ఆదాయం వచ్చిందట, అంటే సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు అనమాట. తర్వాత అక్కడ కౌంటును బట్టి మార్కెట్ ధరలో వ్యత్యాసాన్ని బట్టి మళ్ళీ పంట పడుతున్నారు అనమాట. ఇప్పుడు పండేటువంటి పంట కరెక్ట్గా 70 రోజులకి 70 కౌంట్ వచ్చిందనమాట. అంటే కేజీకి 70 రొయ్యలు తూగుతాయి అన్నమాట. అంటే ఇది మంచి రేటే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేట్ అయితే కనుక కేజీకి 320 రూపాయలు ఆదాయం రైతుకి వస్తుందన్నమాట. రొయ్య పిల్ల వేసిన తర్వాత ఆల్రెడీ 100 కౌంట్లో ఒకసారి మిడిల్ క్యాచ్ అంటారన్నమాట. మధ్యలో ఒకసారి పట్టుబడి పట్టారు. అంటే రైతు కొంత సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. అక్కడ 100 కౌంట్లో కొంత ఆదాయాన్ని, పెట్టుబడిని తీసేసుకున్నారన్నమాట. ఇక్కడి నుంచి గేమింగ్ మొదలవుతుందన్నమాట. ఎంత కౌంట్ ఉంది, మార్కెట్ రేట్ ఎంత ఉంది, దాన్ని బట్టి రైతు పట్టుబడి పడతా ఉంటారన్నమాట. ఇప్పుడు ఈ రైతు పడుతున్నటువంటి పట్టుబడి ఏంటంటే 70 రోజుల తర్వాత 70 కౌంట్లో పడుతున్నారు. అంటే కేజీకి 70 రొయ్యలు వస్తాయన్నమాట. అంటే 320 రూపాయలు ఇప్పుడు మొన్నటువంటి మార్కెట్ రేట్ ఉందంట. మార్కెట్ ఫాల్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రొయ్యలు రైతు పట్టేస్తారనమాట. ఇది ఇక్కడ ఉన్నటువంటి సాగు చూడండి, రొయ్యలు కిలకిలా కొట్టుకుంటున్నాయి. అంటే 70 రోజుల్లో పండినటువంటి పంట అన్నమాట. 3 ఎకరాల విస్తీర్ణంలో పండించినటువంటి ఈ పంటలో దాదాపుగా మంచి పంటే వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. రైతు మంచి ఆదాయాన్ని, మంచి లాభాన్ని గడించుతున్నారని చెప్పొచ్చు అనమాట. చెప్పాను కదండి మీకు, అన్ని రకాలైనటువంటి అనుబంధ సంస్థలు ఇక్కడ డెవలప్ అయినాయని. ట్రేల దగ్గర నుంచి, వలలు పట్టుకునే వాళ్ళ దగ్గర నుంచి, అలాగే ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా కొన్ని వేల లక్షల మంది ఈ రొయ్యల ఆక్వా చెరువుల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా బాగా డెవలప్ అయ్యారు. ఆక్వా రంగంపై కొన్ని లక్షల మంది ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ఎందుకంటే మిగిలిన ప్రాంతాల్లో అంతగా కూలీ రేట్లు ఉండవు. రొయ్యల చెరువులపై పనిచేసేటువంటి కూలీలకు మంచి కూలీయే దొరుకుతుందని చెప్పొచ్చు.
నమస్తే అండి సార్, నా పేరు కొండలరావు అండి. మాది భువనపల్లి. ఇక్కడ సరిపల్లిలో ట్యాంకులు తీసుకున్నామండి. ఇప్పుడు ఒక 3 ఎకరాలు వేసానండి. ఇవాళ 70 కౌంట్ పడుతున్నానండి. కానీ ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి పోతుంది, దానికి ఏం మనం ఏం చెప్పలేం. కానీ మాకు ఇదే ప్రపంచం అయిపోయింది. వేసి ఏమో ఇవాళ 70 కౌంట్ పడుతున్నామండి. అంతా బాగానే ఉందండి సార్.
రేటు బాగానే ఉందండి.
రేట్ బాగానే ఉంది సార్, రేట్ బాగానే ఉంది. రేటు డౌన్ అయిపోద్దని చెప్పేసి పట్టేస్తున్నామండి. ప్రస్తుతానికి మాత్రం బాగానే ఉందండి రేటు.
ఓ పంట వచ్చినా ఓ పంట
అంతే అండి, ఇంకా అది ఎంత కామన్ అండి. ఒక్కోసారి వస్తుందండి, ఒకసారి పోతుందండి, దానికి ఏం చెప్పగలం. కానీ మేము ఇది వేయకపోతే మాకు ఇదే, మాకు ఇంక తెలిసింది వేరేది ఏం లేదు. వేస్తూ ఉంటాం మనం అలాగా.
120 రోజుల్లో
కరెక్ట్గా 120 రోజులకి, 120 రోజులు ఎందుకంటే 70 రోజులకి 70 కౌంట్ ఇవ్వాలండి.
మామూలుగా అయితే 120 రోజులు పంట.
మామూలుగా అయితే 120 రోజులకి పంట వస్తుందండి మంచిగా. 5 కౌంట్, 50 కౌంటు, అలా 40 కౌంటు అలాగా.
ఏడాదిలో ఎన్ని పంటలు వేస్తారు?
ఏడాది కంటే అండి 4 పంటలు వేస్తామండి. 4 పంటలు వేస్తాం గ్యారంటీగా. మంచి కౌంట్ అయితే కనుక 4 పంటలు ఉంటుందండి. ఏదైనా ఇబ్బంది అయితే 5 పంటలు కూడా వేస్తామండి.
70 కౌంట్లో మంచి రేట్లో పండించినటువంటి రైతు కాన్ఫిడెన్స్ ఏ విధంగా ఉందో చూశారు కదా. అవసరమైతే 4 పంటలు వేస్తారు, లేకపోతే 5 పంటలు వేస్తారు అనమాట. అంటే దానికి రెడీ అయిపోయి ఉంటారు. ఏదో పంట మీకు వీళ్ళకి వర్కౌట్ అయినా కూడా దాదాపుగా పోయినటువంటి డబ్బు మళ్ళీ తిరిగి వస్తుంది, మళ్ళీ లాభాల బాటలో పడతారు. అందుకనే భీమవరం పరిసర ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లోనూ కూడా డాలర్ల పంట పండుతూ ఉన్నది. భీమవరం ప్రాంతాల్లో లైఫ్ స్టైలే డిఫరెంట్గా ఉంటుంది. దీని అంతటికీ కూడా ఈ డాలర్ల పంటే కారణం అని చెప్పొచ్చు.
నమస్కారం అండి, నా పేరు నాగేంద్ర, మాది వీరవాసరం ట్రూప్ అండి. పట్టుబడికి వచ్చాము, డైలీ వస్తాము. మామూలుగా అయితే ఒక చెరువుకి 3 నుండి 4, గట్టిగా లెక్కెడితే 5 కౌంట్ల 5 పట్టుల దాకా లాగుతాము. అది కౌంట్ ఎంతైనా లాగమంటే లాగుతాము. 60 అవ్వచ్చు, 70 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, 20 అవ్వచ్చు, ఎంతైనా కానివ్వండి నీట్గా లాగి నీట్గా అప్ చెప్పి పని అంతా నీట్గా చేస్తాం. అదిగోండి మా బ్యాచ్ అండి, ఇదంతానే అలా జరుగుతుంది. పని మాత్రం అక్కడ క్వాలిటీ విషయం తగ్గదండి, స్పీడ్గా ఉంటుంది. ఎటువంటి విధంగా మీకు అంతా కంఫర్ట్గా ఓనర్లు ఎలా చెప్తే అలాగా చేస్తాం పని విషయంలో.
ఎంతమంది మీ టీము?
టీం ఎంతమంది అంటే మీకు ఈ చెరువు బట్టి ఎన్ని కావాలంటే అన్ని.
ఎన్ని ఎకరాలు కావాలితే ఎన్ని ట్యాంకులు అయితే అంతమంది మేము ఆటోని బొలెరో ఏదో వెహికల్ పురమాయించుకుని జనం అందరూ వస్తాం. లొకేషన్లో ఉన్న చుట్టుపక్కల గ్రామాలందరూ.
ఒకప్పుడు ఉభయ గోదావరి జిల్లాల్ని రైస్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా అభివర్ణించేవారు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా వరి బాగా సాగు అయ్యేది. అలాంటిది 80 దశకం నుండి పూర్తిగా అగ్రికల్చర్ నుంచి ఆక్వాకల్చర్కు మారిపోయింది. ఇప్పుడు కనుచూపు మేరలో ఎక్కడా కూడా వరిని సాగు చేసేటువంటి రైతులు చాలా చాలా అరుదుగా కనిపిస్తున్నారు. ఎక్కువగా ఆక్వాకల్చర్ వైపే రైతులు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే వరి గిట్టుబాటు అవ్వట్లేదు కాబట్టి రొయ్యలు సాగు చేయడానికో లేకపోతే లీజులకి ఇవ్వడానికో మారిపోయారన్నమాట. మంచిగా పండించేటువంటి అన్ని వసతులు ఉన్నటువంటి చెరువు ఈరోజు లీజు 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. సంవత్సరానికి 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. అలాగే లీజుకు తీసుకున్నటువంటి లీజుదారుడు కూడా ఈజీగా పండించుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే 4 పంటలు 5 పంటలు సాగు చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి 1,00,000 రూపాయలు లీజు ఇచ్చి ఒక 4-5 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేస్తే 10 నుంచి 15 లక్షల రూపాయలు రైతు ఆర్జించేటువంటి అవకాశం ఉంది. అందుకనే అయితే రిస్క్ చేసి సాగు చేస్తున్నారు, లేదంటే కనుక లీజ్ ఇచ్చేసుకుంటున్నారు. అంటే 5 ఎకరాల రైతు ఉంటే కనుక సంవత్సరానికి 5 లక్షల రూపాయలు, అంటే దాదాపుగా నెలకి 50,000 రూపాయలు ఆదాయం ఏ పని చేయకోకుండా రైతుకు లభిస్తుంది అనమాట. లేదంటే రిస్క్ని బట్టి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట.
ఆంధ్రప్రదేశ్లో భీమవరం అంటే ఒక క్రేజ్, ఒక brand, ఒక ఇమేజ్. ఎందుకంటే దీని వెనకాల అంతా కూడా ఆక్వాకల్చర్ దాగి ఉంది. ఎందుకంటే 50,000 కోట్ల ఆక్వా ఉత్పత్తులు వెళ్తూ ఉంటే కనుక అందులో 50% ఆంధ్రప్రదేశ్ నుండే ఉన్నాయి. మళ్ళీ అందులో 50% పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పరిసర ప్రాంతాల నుంచి ఆక్వా ఉత్పత్తులు జరుగుతున్నాయి. దాదాపుగా 30,000 కోట్ల ఆక్వా ఉత్పత్తులు భీమవరం పరిసర ప్రాంతాల నుంచి దేశ విదేశాలకి ఎక్స్పోర్ట్ అవుతున్నాయంటే ఇక ఆక్వా జోన్ ఏ విధంగా ఉన్నదో అర్థమవుతుంది. దాదాపుగా 90 రోజుల నుంచి 120 రోజుల లోపు భవితవ్యం, రవితి భవితవ్యం తేలిపోద్ది. అది 30 కౌంట్ అవ్వచ్చు, 60 కౌంట్ అవ్వచ్చు, 100 కౌంట్ అవ్వచ్చు. దాన్ని బట్టి రైతు యొక్క ఆర్థిక లాభాలు పడతాడు. అలాగే మంచి మంచి పట్టుబడులతో తక్కువ కౌంట్లో రేటుకు అనుకూలంగా ప్రకృతికి అనుగుణంగా వ్యవసాయం చేస్తూ రొయ్యల సేద్యం చేస్తూ లాభాల బాట పడుతున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా ఇవాళ ఆర్థిక రాజధానిగా నిలబడటానికి ఈ ఆక్వా రంగమే ప్రధాన కారణం. ఇది ఇవాళ వీడియో. చూశారు కదా, మా మిత్రుడు పట్టినటువంటి రొయ్యల సాగు వివరాలను మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. మళ్ళీ మరో వీడియోలతో కలుద్దాం. Until then, bye.